నమశివాయ. పరమేశ్వరుడు సాధారణంగా ఏ ఆలయంలో అయినా లింగ రూపంలోనే దర్శనమిస్తాడు. ఆ శివలింగానికి సందర్భానుసారం అలంకారాలు చేస్తుంటారు. ఇలాంటి వాటన్నిటికీ భిన్నంగా శక్తీశ్వర స్వామి ఆలయం ఒకటి ఉంది. ఎందుకంటే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో యనముద్ర అనే ప్రాంతంలో ఉన్న ఈ ఆలయంలో పరమేశ్వరుడు శీర్షాసనంలో యోగముద్రలో దర్శనమిస్తాడంట. మరి స్వామి పక్కనే పార్వతీదేవి కూడా పసిబాలుడైన సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా ఒడిలో కూర్చొని పెట్టుకుని ఉంటారంట. స్వామి ఈ రూపంలో కొలువు తీరడం వెనుక అసలు కథ ఏమిటో మనం ఈ ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. యమధర్మరాజు ఒకసారి శివుని కోసం తపస్సు చేసి ఉన్న ఫలంగా రమ్మని శివుని కోరుతాడంట. ఆ సమయంలో స్వామి యోగముద్రలో శిరసాసనంలో ఉన్నాడని, అలాగే వచ్చి యముడికి అనుగ్రహించాడని ఒక కథ ఉంది. అలాగే ఇంకో కథ కూడా ఉంది. ఆ కథ ఏమిటి అంటే, ఒకసారి రాక్షసుడు సంభాసారుడు అనే రాక్షసుడు కేవలం యమధర్మరాజు చేతిలోనే మరణం పొందేలా వరం పొందాడు. ఆ తర్వాత ఋషుల్ని వేధించడం ఇవంతా మామూలే కదా మొదలు చేశారు. దాంతో ఋషులు యమధర్మరాజుని ప్రార్థించగా సరే అనేసి ఋషుల కోసం అసురుడితో యుద్ధం చేయడానికి ఒప్పుకుంటాడు యమధర్మరాజు. కానీ ఇలా చేస్తూ ఉంటే ఓడిపోతూ ఉంటాడు. ఆ సమయంలో ఇంకా శక్తి సాలక శివుడి కోసం తపస్సు చేశాడంట. అయితే శివుడు యోగ ముద్రలో ఉండటం వల్ల పార్వతీదేవి వరం ఇచ్చిందని, అలా ఆ అసురుడు యముడు అంతం చేశాడని అంటారు. ఆయన కోరిక మేరకే శివుడు ఇక్కడ శీర్షాసనంలో వెల వెలిశాడని ఒక కథనం. ఒకే పీఠం పైన శివుడు శక్తి సమేతంగా వెలిశారు కాబట్టి ఈ ఆలయాన్ని శక్తీశ్వర క్షేత్రంగా కూడా పిలుస్తారు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంకా మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.